ప్రజలు ఎంతో నమ్మకంతో గెలిపించారని, అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని పార్టీ ఎమ్మెల్యేలకు చంద్రబాబు సూచించారు. ప్రజాక్షేత్రంలో ఉన్నామన్న విషయాన్ని గ్రహించుకోవాలన్నారు. కానీ అధినేత మాటలను పెద్దగా ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో tdp నుంచి ఎక్కువగా విమర్శలు వచ్చేవి. అధినేత తీరును బట్టి కింది స్థాయి నేతల పనితీరుంటుందని విమర్శలు చేసేవారు. అయితే అప్పట్లో విమర్శలు చేసిన tdp నేతలు ఇప్పుడు అదే మాదిరిగా వ్యవహరిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత tdp ఎమ్మెల్యే ఆదిమూలం వీడియో ఒకటి బయటపడింది. చాలా వివాదాస్పదమైంది. తిరిగి ఆయనపై వేటు వేసేదాకా పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు పలుమార్లు సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కీలక సూచనలిచ్చారు. తప్పిదాలకు పాల్పడవద్దని, సోషల్ మీడియా డేగ కన్నుతో చూస్తుందన్న విషయాన్ని మర్చిపోకూడదన్నారు. కానీ తమ్ముళ్లలో అటువంటి పరిస్థితి కానరావడం లేదు. తాజాగా కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా సోమిశెట్టి వెంకటేశ్వర్లు బాధ్యతలు స్వీకరించారు. సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఎంతో క్రమశిక్షణతో వ్యవహరించేవారని, ఆ క్రమశిక్షణను గుర్తించి చంద్రబాబు పదవిచ్చారని tdp నేతలు పొగడ్తలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా రాత్రి 8 గంటలు దాటితే ఓ పెగ్గు అంటూ ఓ నేత మాట్లాడారు. మిగతా వారు సీసాలకు సీసాలు లేపేస్తారని, tdp నేతలు మాత్రం క్రమశిక్షణతో ఒక్క పెగ్గు మాత్రమే తీసుకుంటారని చెప్పుకొచ్చారు. ఆ నేత మాటలతో ఒక్కసారిగా నవ్వులు విరిశాయి. అదే కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు సెటిళ్లతో విరుచుకుపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీగా అభివర్ణిస్తారు చంద్రబాబు. ఎమ్మెల్యేలను కట్టడి చేయాలని చూస్తారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి చూస్తుంటే అలా లేదు. లైంగిక ఆరోపణలతో పాటు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా ఉందన్న చంద్రబాబు హెచ్చరికలు సైతం పనిచేయడం లేదు. ఇలానే కొనసాగితే ఏదో రోజు కొంప మునగడం ఖాయమన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి హైకమాండ్ ఈ విషయంలో ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తుందా అన్నది చూడాలి.
సోమశెట్టన్లో గుణం ఏంటంటే ఖచ్చితంగా 8:30 అయితే ఆ సిట్టింగ్ కూర్చుంటాం అందరూ. కేవలం అర్ధ గంట, అది కూడా ఇంతే, ఇంత పెద్ద బాటలు పెట్టిన కూడా ముట్టుకోడు, ఇంతే. అంటే నేను 40 ఏళ్ళు 1 లక్ష మందితో కూర్చుంటాను ఇప్పటి వరకు. ఈ అర్ధ గంట టైము ఇంతే ఆ తీర్థం చేసుకోవడం నేను ఎక్కడ చూడలేదు. అంటే క్రమశిక్షణ చెప్తున్నాను. మరి ఈ 3 పాయింట్లు ఆయనకి ఈ స్థాయికి రావడానికి కారణమైంది. సహజంగా మరి ఒక్కోసారి సీఎం గారు వస్తారు, ఆయన కూడా తగ్గేదేం లేదు, టైం 8:30నే ఇంతే. ఇన్ని మనం అందరూ కూడా తెలుసు, ఇవన్నీ మీకు గుర్తు చేస్తున్నాను. ఆయన ఆచరించాడు కాబట్టి ఈ స్థాయికి వచ్చాడు. మా అందరికీ స్ఫూర్తిదాయకం, పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. అన్నగారికి సభ ఈ రకంగా కూడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది.